సోమవారం లోక్సభలో మాట్లాడుతున్న రాహుల్ గాంధీ, ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోం మంత్రి అమిత్ షా. ఇక చూడు, Rahul Gandhi, Narendra Modi PM, home minister Amit Shah. ఇక మన రాహుల్ గాంధీ ఏం చేశారు, ఫోటో చూపిస్తున్నారు. ఆ దేవుణ్ణి, అందులో హిందువుల ఆరాధ్య దైవమైన శంకరుంది. అక్కడ త్రిశూలం వెనకాల ఉంది, ఈడేముంది, ఈడ చెయ్యి అభయహస్తం హస్తం ఉంది. దీన్ని ఇండికేట్ ఏంటంటే హస్తం ఉన్న మీ కాంగ్రెస్ పార్టీకి మేమే దిక్కు, మేమే హైందవానికి మేమే సపోర్ట్ చేస్తున్నాం, బీజేపీ వాళ్ళు చేయట్లేదు. మేము మాటి మాటికి హిందువులు హిందువులు అని చెప్పుకుంటారు, గొప్పలు చెప్పుకుంటారు, బీజేపీ ఏం చేయట్లేదు, హింస హింస అనే ప్రేరేపిస్తుంది కానీ హింసనే చేస్తుంది కానీ అది శాంతి వచనాలు పాటిస్తలేదని అంటుండు. మరి అది ఏందో అర్థం కాదు. మరి కాంగ్రెస్ పార్టీ మన హిందువులకి ఏం చేసింది నాకు అర్థం కాదు. ముందు ముందు చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది. భయపెట్టుడే మోదీ ఎజెండా, ప్రశ్నిస్తే ఈడీ సిబిఐతో దాడులు రాహుల్ గాంధీ. 10 ఏళ్లుగా రాజ్యంపై దాడి చేస్తున్నారు, రాజ్యాంగంపై దాడి చేస్తున్నారు. నేను ఎన్డీఏ సర్కార్ బాధితుడనే, నాపై 20 కేసులు పెట్టి ఇల్లు గుంజుకున్నారు. హింసను ప్రేరేపించే వాళ్ళు హిందువులు ఎట్లయితారు? శివుని చేతిలో త్రిశూలం అహింసకు ప్రతీక. మతం పేరుతో బీజేపీ అందరినీ భయపడుతున్నది. హిందూ సమాజం అంటే బీజేపీ, ఆర్ఎస్ మోదీ మాత్రమే కాదు, గుజరాత్ మోదీని ఓడించి తీరుతాం. లోక్సభలో బీజేపీపై ప్రతిపక్ష నేత ఫైర్. రాహుల్ కామెంట్లపై ప్రధాని మోదీ అభ్యంతరం, హిందువులను అవమానించారని ఆగ్రహం. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, అవినీతిపై ఎవరు నిలదీసినా వాళ్లను దర్యాప్తు ఏజెన్సీలతో భయపెట్టుడే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎజెండా అని కాంగ్రెస్ ఎంపీ లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. 10 ఏళ్లుగా రాజ్యాంగం, దేశం విలువలపై ఓ క్రమ పద్ధతిలో దాడి చేస్తూ వస్తున్నారని ఫైర్ అయ్యారు. సొంత పార్టీ ఎంపీలనే కూడా మోదీ వదలలేదని ఆరోపించారు. వారిపై కూడా నిఘా పెట్టారని విమర్శించారు. అపోజిషన్ పార్టీ లీడర్లపై ఈడీ, సిబిఐ, IT దాడులు చేయించారన్నారు. కొంతమంది లీడర్లు ఇప్పటికీ జైల్లోనే ఉన్నారు. నేను ఎన్డీఏ సర్కారు బాధితుడినే, నాపై కూడా 20 కేసుల పైగా పెట్టారు. 20 పైగా కేసులు పెట్టారు. 2 ఏళ్ళు జైలు శిక్ష పడింది. నా ఇల్లు గుంజుకున్నారు. ఈడీ ఆధ్వర్యంలో 55 గంటల పాటు విచారణ ఎదుర్కొన్నా అని రాహుల్ గాంధీ అంటున్నాడు. దేవుడు చెబితే పెద్ద నోట్లు రద్దు చేస్తారా?
చేశారా?
చేశారా? నేను అసాధారణ వ్యక్తిని, నాకు దేవుడితో డైరెక్ట్ కనెక్షన్ ఉంది అంటూ మీడియాతో మోదీని అన్నారు. పెద్ద నోట్లు రద్దు చేయాలని దేవుడే చెప్తేనే ఈయన చేసినట్టు ఉన్నారు. ముంబై ఎయిర్పోర్టు అదానికి ఇచ్చేయి అని దేవుడు చెప్పిండేమో, మోదీ ఇచ్చేసిండు. దేవుడి నుంచి ఏం మెసేజ్ వస్తే అది మోదీ వెంటనే ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోయారు. పరమాత్మ డైరెక్ట్గా మోదీ ఆత్మతో మాట్లాడుతుండు. మనమంతా సాధారణ మనుషులం, అందరి మాదిరి పుట్టి చనిపోయే జీవులం రాహుల్ గాంధీ అంటుండు. అందరం మనుషులంతా ఒకటే వాస్తవం.
ఇది ఏమన్నా అంటే 10 ఏళ్ళ రాజ్యాంగంపై దాడి చేస్తున్నారట. ఎవరు? బీజేపీ గవర్నమెంటు, బీజేపీ ప్రభుత్వం. ఇతర రాష్ట్రాలు ఉన్న కాంగ్రెస్ ప్రతిపక్ష పార్టీలపై దాడి చేస్తున్నారంటే మీనింగ్తో మాట్లాడాను. సరే, కొన్ని కొన్ని దిక్కులా జరిగిన వస్తుంది, కొన్ని అవకతవకలు జరిగిన వస్తుంది, అది మనకు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏమి సంబంధం లేదు. రెండవది, నేను ఎన్డీఏ సర్కారు బాధితునే అంటే ఈయనను కూడా జైలు వేసారు, కొన్ని రోజులు 20 కేసులు పెట్టారు. మరి దాన్ని స్వచ్ఛమైన వాడి అని నిరూపించుకోవాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే వాళ్ళు అపోజిషన్ ఉన్నారు, మీ మీద ఏం అనుమానాలు వచ్చినాయో వాళ్ళు వేసారు, నిరూపించుకోవాలి. బయటకు వచ్చినా కదా, నీది నీకు వచ్చిందిగా, ఓకే. శివుని హిందువులు ఎట్లయితారు? హింసను ప్రేరేపించే వాళ్ళు హిందువులు ఎట్లయితారు? శివుని చేతిలో త్రిశూలు అహింసకు ప్రతీక. ఇక్కడ ఇది చూపించవలసిన అవసరం ఏమొచ్చింది? శివుని ఫోటోను చూపించవలసిన అవసరం ఏమొచ్చింది? హిందువులను రెచ్చగొట్టడమే కదా ఇది. హిందూ, ముస్లిము, మైనారిటీ ఇలాంటివి తీసుకురావడం, ముస్లిం ఆ జీసస్ పేరు ఎత్తడమైంది. ఈ అసెంబ్లీ అసలు పార్లమెంట్లో ఇవన్నీ ఎందుకు? ఈ మతం మీదనే రాజ్యం చేస్తారా మీరు? పరిపాలన చేయాలని చూస్తున్నారా, చూపిస్తున్నారా? ఈ విధంగా ప్రోరోగ చేస్తున్నారా మీరు? వాళ్ళు అవినీతి చేస్తే వాటి మీద పెట్టు, పరిపాలన కరెక్ట్ లేదని చెప్పు. ఈ మతం గురించి జోలికి ఎందుకు పోతున్నావు? అది అంతర్గత విషయం, ఎవరి మనుషులకు సంబంధించింది, ఎవరి పర్సనాలిటీ, ఎవరి మతానికి సంబంధించిన విషయం అది. పార్లమెంట్లో, అత్యున్నతమైన పార్లమెంట్లో మీరు అట్లా చేయడం ఏంది?